Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎన్ఆర్ శివశంకర్. మనందరం చూస్తున్నాం, ప్రజల తరపున అధికార పార్టీ అవినీతిని ప్రశ్నిస్తూ పోరాడుతున్న మా నాయకుడు పోతిన మహేష్ గారి మీద అవాకులు చవాకులు పేలుతున్న ఈ నాయకుల్ని ప్రశ్నిస్తున్నామండి. పోతిన మహేష్ గారు సాక్ష్యాలతో సహా మిమ్మల్ని నిలదీసింది మీ అవినీతి నిజమా అబద్ధమా? సవాళ్ళను స్వీకరిస్తున్నారా లేదా? మీ నాయకుడైన దేవాదాయ శాఖ మంత్రి గారు ఎంత అసమర్థుడో అందరూ కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. రామతీర్థంలో రాముల వారి తల తీసుకెళ్ళిపోయిన, అంతర్వేదిలో రథాన్ని కాల్చిన, దుర్గం గుడిలో వెండి సింహాన్ని దొంగిలించినా కూడా కనీసం కేసులు పెట్టలేని, ఏమీ పురోగతి సాధించలేని దేవాదాయ శాఖ మంత్రి గారు మనకి అందరికీ తెలుసు. మన దౌర్భాగ్యం అది. ఇక్కడ pawan kalyan గారి బాటలో ఆయన చూపించిన నీతి నిజాయితీగా మార్గంలో పయనిస్తున్న పోతిన మహేష్ గారు కానీ మేము కానీ అందరం కూడా చాలా విలువలతో కలిసి చేస్తున్నాం. మీరు చిత్తశుద్ధి ఉంటే ఆయన సవాల్ని స్వీకరించండి, అడ్డమైన విమర్శలు చేయకండి. ఒక్క సీటు కూడా గెలవలేదని విమర్శిస్తున్నారు. 20% ఓటింగ్ విజయవాడలో 4,80,000 వస్తే మాకు సుమారుగా 80,000 పైన, అంటే దగ్గర దగ్గర 20% ఓటింగ్ సాధించాం. గెలుపు అవసరమైన డబ్బులు పంపిణీ చేయలేదు కానీ నిజాయితీగా ఎలక్షన్ చేశాం. మీ గెలుపు వెనకాల అవినీతి ఉంటే, అవినీతి సొమ్ము ఉంటే మా వెనకాల నిజాయితీ ఉంది. మాకు వచ్చిన ఓట్లలో మాకు గర్వకారణం అది. మా కొణిదెల pawan kalyan గారు చూపించిన మార్గం అది. మంత్రి గారు మీరు అన్నం పెట్టిన చేతిని కరిచారు. మీకు రాజకీయ భిక్షం పెట్టిన కొణిదెల కుటుంబాన్ని, వంగవీటి కుటుంబాన్ని కరిచిన చరిత్ర మీది. మీరు చూసుకోండి, కృతజ్ఞత ఉందా లేదా మీకు? నోటికొచ్చినట్టుగా మీరు మీ అనుచరులు గణం కూడా మాట్లాడుతున్నారు. దీన్ని అంతటినీ కూడా విజయవాడ janasena party తరఫున గట్టిగా ఖండిస్తున్నాం. pawan kalyan గారి తరఫున ఒక్క ఫోటో ఇప్పించండి చాలు అని చెప్పి బతిమాలే ఈ ycp లో ఉన్న ఇప్పుడు మాట్లాడే అవాకులు చవాకులు పేలే నాయకులు వాళ్ళ ఆధారాలు కూడా చూపిస్తాం కావాలంటే మీకు. pawan kalyan గారి ఒక్క ఫోటో తీపించండి అని బతిమాలిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఇవాళ వాళ్ళు నోటుకొచ్చినట్లు మాట్లాడుతున్నారు. తెలుగుదేశం ఉన్నా, ycp ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా వీళ్ళే నాయకులు. అక్కడ వాళ్లే, ఇక్కడ వాళ్లే, అక్కడ వాళ్లే. వేల కోట్ల అవినీతి సొమ్ము పోజేసుకుని వాళ్ళని అనేసరికి వాళ్ళకి ఒక్కసారిగా బుస్సును పాముల్లాగా లేగుతున్నారు. మేము కొత్త నీరు, నిజాయితీ పరులం, pawan kalyan గారి బాటలో ప్రయాణిస్తున్నాం. మీలాగా రాజకీయ ఓసరవెల్లులం కాదు. మేము నిజాయితీతో చిత్తశుద్ధితో పయనిస్తున్నాం. మీరు విజయవాడకి ఓట్లేసి మిమ్మల్ని అధికారాన్ని ఇచ్చిన ప్రజలకు ఏమి ఇచ్చారు? మీరు ఆస్తి పన్ను పెంపు, ఇంటి వాటర్ పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచి ప్రభుత్వం ప్రజలను బాధేస్తుంటే మీరు ఒక్కరు కూడా మాట్లాడతలేదు. వీటన్నిటినీ కూడా మీరందరూ కూడా ఖండించండి. మీరందరూ బయటికి రండి, ప్రజల తరఫున పోరాడండి.
3 నెలలు కూడా అవ్వలేదు కౌన్సిల్ ఏర్పడి. ఆయన వివరంగా చెప్తున్నాడు కదా, మీరు అందరూ అవినీతి నిరూపించుకోవాలి. అవాకులు చవాకులు పేలితే ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారని తెలియజేస్తూ గట్టిగా అధికార పక్ష చర్యలను ఖండిస్తున్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.